పండక్కి వారం రోజులు కూడా లేదు కదా, మీ ఇంట్లో ఏం పిండి వంటకాలు చేసుకున్నారో కమెంట్ చేసి చెప్పేయండి. మేమైతే బెల్లం గవ్వలు చేస్తున్నాం అనమాట. చాలా బాగుంటాయి. స్వీట్ షాప్లో కొనుక్కొని తెచ్చుకుంటే ఎలా ఉంటాయి, క్రంచీగా అలా ఉంటాయి అన్నమాట. చేసుకోవడం కూడా చాలా సింపుల్. ఫస్ట్ రెండు గ్లాసులు మైదా తీసుకొని దాంట్లోనే ఒక పావు గ్లాస్ సూజీ రవ్వ, చిటికెడు ఉప్పు అండ్ చిటికెడు వంట సోడా అండ్ టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని మంచిగా వాటర్తో కలిపేసి పక్కన పెట్టుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇట్లా చిన్న బాల్స్ చేసుకొని ఇట్లా స్టెయినర్ సహాయంతో గవ్వలన్నీ చేసి పక్కన పెట్టుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇట్లా మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు. దాని తర్వాత ఒక వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లం తీసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే మైదా కొలుచుకున్నామో అదే గ్లాస్తో దాంట్లోనే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని ఇట్లా మంచిగా తీగ పాకం వచ్చే వరకు ఉండాలన్నమాట. దాంట్లోనే ఒక త్రీ మినిట్స్ పాటు కలుపుతూ అండ్ ఇవి కిందకి తీసుకున్న తర్వాత కూడా ఒక ఫైవ్ మినిట్స్ కలుపుకుంటే మన గవ్వలు.